Hi friends, welcome to cine family two. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న super duper hit serial Prema Entha Madhuram. Prema Entha Madhuram serial ప్రస్తుతం చాలా ఇంట్రెస్టింగ్గా, ఉత్కంఠభరితంగా నడుస్తూ ముందుకు దూసుకుపోతుంది. Prema Entha Madhuram serial hero heroine Sriram Venkat and Varsha Shankar Gauri క్యారెక్టర్లు చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. వీరిద్దరి పేరుకి కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే రీసెంట్గా prema entha madhuram సీరియల్లో జోగులాంబ క్యారెక్టర్ ఎంట్రీ ఇవ్వబోతోంది. జోగులాంబ క్యారెక్టర్లో చరిస్మా నాయుడు ఎంట్రీ ఇవ్వబోతుంది. చరిస్మా నాయుడు పాపే మా జీవన జ్యోతి సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా ఉంటుంది. జోగులాంబ ఎంట్రీతో ఈ సీరియల్ మరింత ఇంట్రెస్టింగ్గా ఉండబోతోందని తెలుస్తుంది. చరిస్మా నాయుడుకి prema entha madhuram సీరియల్ మంచి సక్సెస్ను ఇవ్వాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.